ఇది సో హాయ్ అందరికి, welcome to my YouTube channel. నేనైతే చెప్పేశాను కదా బయటకు వస్తున్నా, మంచి కలెక్షన్ తీసుకుందాం అని చెప్పి అక్క దగ్గరికి వచ్చేసాను. నేను అక్క గురించి ఏదో అనుకున్నాను, వచ్చాక ఎంత బాగా అనిపించింది అంటే అక్కతో మాట్లాడితే చాలా హ్యాపీగా ఉంది. మంచి మంచి కలెక్షన్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు మోత్కూరులో చుట్టుపక్కల ఎవరు అయినా అక్క వాట్సాప్ మెసేజ్కి మెసేజ్ చేయండి, ఫోటో తీసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని అక్కకు పెట్టండి. మీకు ఏ కావాలో ఎంత దూరంలో ఉన్నా ఎక్కడున్నా అక్క ఖచ్చితంగా పంపిస్తుందంట. మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది అక్క దగ్గర ట్రెండింగ్. సో ఎవరికి కావాలన్నా తీసుకోవచ్చు.
సో వచ్చింది కాబట్టి చెప్తున్నాను, చాలా లో కాస్ట్లో ఇస్తున్నారు, క్వాలిటీ లేదు అంటున్నారు. ఒకసారి మన సిస్టర్ వచ్చింది కదా, సో తను ఎవరో తెలీదు. సో ఇల్లు వెతుక్కుంటూ అక్కని కలవాలి అనేసి వచ్చింది. నేను తననే అడుగుతున్నాను లైవ్లో, మళ్ళీ మీకు చెప్పించారని మళ్ళీ అదొక కామెంట్ వస్తుంది. ఒకసారి నేను టూ ఫిఫ్టీ శారీ చూపిస్తాను, దీని క్లాస్ ఎలా ఉంది అండ్ త్రీ ఫిఫ్టీ శారీ చూపిస్తాను. ఏంటంటే మనం క్వాలిటీ బట్టి కాస్ట్ అనేది ఉంటుంది, మనం ఎంత కాస్ట్లో పెడితే అంత కాస్ట్లో శారీ అనేది ఉంటుంది. సో సిస్టర్ అయితే ఒక త్రీ ఫోర్ శారీస్ కోసం అయితే వచ్చింది, సెలెక్షన్ చేస్తుంది. అన్నయ్య పక్క నుండి సెలెక్షన్ చేస్తున్నాడు. సో చిన్న బాబుని తీసుకొని వచ్చింది. తన ఛానల్ని కూడా ఒకసారి సపోర్ట్ చేయండి. సో అంత చిన్న బాబుతో ఎందుకు చేస్తున్నావు అమ్మా అంటే నాకు అదొక పిచ్చి అక్క, నన్ను ఒక పది మంది గుర్తుపట్టాలి. సో నన్ను నేను అద్దంలో చూసుకుంటే మిమ్మల్ని మీరే కనబడుతున్నారు. సో మీరు ఏమేమి మాటలు చెప్పారో సో సేమ్ నేను అది మనసులో అనుకుంటాను అక్క. సో ఎప్పుడైనా సక్సెస్ అవ అవుతానా అక్క అని ఒక చిన్న డౌట్తో వచ్చింది. తన ఫేస్ చూస్తే నేనే కనిపించాను ఆ ఫేస్లో. సక్సెస్ అనేది నీకు చెప్పి రాదు, నాకు చెప్పి రాదు. నేను ఒక ఫైవ్ ఇయర్స్ కష్టపడ్డాక దాంట్లో ఈదుకుంటూ ఈదుకుంటూ బాదుకుంటూ ఎంత చేశానో నాకు తెలుసు. ఆ సక్సెస్ అనేది కంపల్సరీగా వస్తుందమ్మా అని చెప్పేశాను. సో మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. తన బాబు ఇల్ ఇందులోనే పుట్టి ఇందులోనే పెరగాలి, తన జర్నీ లైఫ్ మొత్తం తన బాబుకి గిఫ్ట్ ఇవ్వాలని తన ఇంట్రెస్ట్. సో ప్రెగ్నెన్సీ స్టోరీ ఉంది, తర్వాత బాబు పుట్టింది ఉంది, తర్వాత బాబు స్కూల్కి వెళ్ళేంత వరకు అన్ని కంటిన్యూస్గా తీస్తా అక్క అని చెప్తుంది. తన బాబుకు మీరు ఒక మంచి మెమొరీ అయితే క్రియేట్ చేయండి, ఓకేనా? అందులో సపోర్ట్ మీ అందరి సపోర్ట్ చాలా చాలా అవసరం తనకి. సో అన్నయ్య చెప్పాడు, నేను అప్పటి వరకు వద్దనుకున్నాను రా, మీ ఛానల్ చూపించిన తర్వాత తనకి పర్మిషన్ ఇచ్చాడు అని కూడా చెప్పాడు. సో ఒకటే అన్నయ్య, మురిగే వాళ్ళు మురుగుతూనే ఉంటారు, మీరు తన వెనక ఉన్నంత వరకు తను ముందుకెళ్తుంది, ఓకేనా? తను తనకి మీ మీద నమ్మకం ఉండాలి, మీ మీద తనకి నమ్మకం ఉండాలి. సో ఛానల్ కెమెరా ఓపెన్ చేయగానే ఇంకా పెద్ద పెద్ద సూక్తులు వచ్చేస్తాయి, కాకపోతే ఉన్న మాట మాత్రం వాస్తవం అండి. మా సార్ లేకపోతే నేను ఈరోజు ఇక్కడ వరకు మీ ముందుకు ఉండేదాన్ని కాదు. నిన్న కొంచెం సాడ్గా ఏడ్చిన ఒక వీడియో పెడితే అక్క డైరెక్ట్గా నేను చూడ ఒకసారి చూడాలి అసలు ఏమైందో తెలుసుకోవాలని వెతుక్కుంటూ వచ్చింది. వచ్చి ఎందుకు ఏడ్చావక్క అని వచ్చి ఏడ్చేస్తుంది. నాకంటే సెన్సిటివ్గా ఉన్నారేంటి బాబా అనుకున్నాను.
సో ఎందుకురా అలా కాదు, నీకంటే చిన్న బాబు ఉన్నాడు, ఏడిస్తే తలనొస్తుంది అమ్మ అని చెప్పేశాను. సో ఏం లేదు, చిన్న చిన్న అన్నీ వస్తూనే ఉంటాయి. ఇంకా మనుషులన్న తర్వాత అన్నీ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, మనిషి జీవితంలో అన్నీ ఉంటాయి. ఒకటే చెప్తున్నాను, సౌమ్య ఇంతవరకు నేను పేరు అడగలేదు, ఒక యూట్యూబ్ ఛానల్ పేరు మాత్రమే తెలుసు. సో ఇంకా సౌమ్య అనే అనుకుంటున్నాను. సౌమ్యనే ఒకటేరా, మన జీవితం మనకి ఏంటంటే మంచి నేర్పుతుంది, చెడు నేర్పుతుంది.
Soumya.
నేను కొన్ని రోజులు నిద్రపోకుండా ఇందులో వెయిట్ చేసిన రోజులు ఉన్నాయి. కొన్ని రోజులు అసలు నిద్ర పట్టని రోజులు కూడా ఉన్నాయి. కొన్ని రోజులు ఇంకా ఎప్పుడు తెల్లారుతుందని నా హ్యాపీ మూమెంట్స్ కోసం ఎదురు చూసిన రోజులు ఉన్నాయి. కొన్ని రోజులు అన్నం తినడానికి టైం ఉండట్లేదు. ఇప్పుడు ప్రెసెంట్ ఒకసారి అన్నం తినాలి అంటే అది అరగక అంత ఖాళీ టైం కూడా ఉన్నాను.
హ్మ్.
ఊరికే ఇది సెర్చ్ చే ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఏంటి, నేను ఇక్కడే ఉంటానా, నేను రీచ్ అవ్వనా, నా పిల్లలకి ఏం చెప్తాను అనేసి ఎదురు చూసిన రోజులు ఉన్నాయి. ఒక్కొక్కసారి స్ట్రాంగ్ పిల్లర్స్ అనే అమ్మాయి జీవితంలో ఒక నాలుగు ఉంటాయి. సో అవి ఎవరెవరు అనేది నేను పేరైతే మెన్షన్ చేయను. వాళ్ళు కరెక్ట్గా ఉన్నంత వరకు ఆ పిల్లర్స్ మనకి ఎప్పుడైనా సపోర్ట్ ఉంటుందో అప్పటి వరకు మనం గెటిన్ అవుతాము, ముందుకు వెళ్తూనే ఉంటాం. ఒకటి, నిన్ను నీ క్యారెక్టర్ని నువ్వు ఎక్కడా కోల్పోకు, అంతే.
ఓకే.
నీ కోసం నలుగురు అక్క హెల్ప్ చెయ్యి అని వచ్చినప్పుడు నువ్వు హెల్ప్ చేస్తావా చెయ్యవా అనేది పది మందికి చెప్పనవసరం లేదు. చాలా వరకు అడుగుతుంటారు, అక్క నువ్వు ఎవరికి హెల్ప్ చేసావు? ఒకటి చెప్పనండి, కుడి చేత్తో హెల్ప్ పెట్టింది ఎడమ చేత్తో తెలియకూడదు అంటారు. సో ఇదైతే నేను ఫాలో అవుతున్నాను. సో ఈ సిస్టర్ అక్క అక్క అని అంత ప్రేమగా నా దగ్గరికి వచ్చింది కాబట్టి తనకు అదే చెప్తున్నాను. నీ దగ్గరికి ఇంకొక పది మంది రావాలి, అది తొందరలో రావాలి, సక్సెస్ అనేది నేను చూడాలి, నేను నీ మీ ఇల్లు వెతుక్కుంటూ మళ్ళీ నీ ఇంటికి వచ్చి నేను సెలబ్రేషన్ చేసే రోజు రావాలి అనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదో కెమెరా ముందు చెప్పగానే స్పీచ్ ఇస్తున్నాను అవన్నీ కాదు, నా మనస్ఫూర్తిగా నా హార్ట్ఫుల్గా చెప్తున్న మాటలు ఇవి. మళ్ళీ నెక్స్ట్ ఒక టూ త్రీ మంత్స్ వరకల్లా నన్ను మీ ఇంటికి ఇన్వైట్ చేయి. ఒకవేళ మీరు పిలవకపోయినా నేను ఇంకా
ఓకే.
హ్మ్.
దోలాడుకొని రావాల్సి వస్తుంది.
హ్మ్.
సో నచ్చిన వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాం కదా, ఓకేనా? బాబు బర్త్డే కన్నా వెళ్తాం, ఓకేనా?
పక్కా అక్క.
హ్మ్.
పక్కా బాబు బర్త్‌డేకి నిన్ను ఇన్వైట్ చేయకుండా కేక్ కూడా కట్ చేపియను. అంత ఇన్‌స్పిరేషన్ అయిపోయావు మాకు.
ఇన్స్పిరేషన్ అంటూ ఏం లేదురా, జస్ట్ ఇంకా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అంతే. బయట గుర్తుపట్టేంత వరకు తెలీదు ఓకే నేను సక్సెస్ అయ్యాను అనేసి. కొన్ని కొన్నిసార్లు తెలీదు అసలు ఉందా నాకు ఇంత బయట పేరు అనేది అనిపిస్తుంది. Thank you so much అమ్మ, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నా కోసం ఇంత దూరం వచ్చావు, అందులో చిన్న బాబును ఎత్తు తీసుకొని వచ్చావు. And మంచిగా చేసుకో, నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను.
Okay. ఓకే.
అండ్ ఎలాంటి డౌట్స్ ఉన్నా వాట్సాప్లో కాల్స్ లిఫ్ట్ చేయకుండా వాట్సాప్లో వాయిస్ రికార్డ్ పెట్టేసి నేను టైం ఉన్నప్పుడు పెడతాను.
ఓకేనా?
Okay.
And all the best for channel.
Thank you so thank you so
ఓకేనా? ఇంతకీ
YouTube channel.
much అక్క.
శారీస్ ఏం కొనిచ్చాడు అన్నయ్య, ఏం కొనిచ్చాడు, నువ్వేం తీసుకున్నావు, నాకేం అర్థం కావట్లేదు.
నాకు ఇక్కడికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్ని శారీస్లో ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు. ముందు ముందు చాలా ఫంక్షన్స్ ఉన్నాయి, అన్నీ ఇక్కడే తీసేసుకుంటాను. నేను బయట షాప్లో వాడిని పట్టుకొని తిరగలేను కాబట్టి ఇంకా ఇక్కడికే వచ్చేయాలి, తీసుకోవాలి. మా హస్బెండ్ కూడా ముందే చెప్పేసిన, ఏ ఫంక్షన్ అయినా ఇక్కడికే వద్దాము అక్క దగ్గరికి అని చెప్పి. సో మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, ఏవి తీసుకోవాలో అర్థం కావట్లేదు. అన్ని ట్రెండింగ్ కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఎవరికైనా కావాలంటే వచ్చేయండి. ఇప్పుడు నేను పెద్ద చిక్కులో పడిపోయాను, ఇందులో ఏది సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పి.
లాస్ట్కు నేనైనా సెలెక్షన్ చేస్తాం, ఇంకా అన్నయ్యనైనా సెలెక్షన్ చేస్తాం, ఇంకా తనకి ఛాన్స్ అయితే ఉండదు.
<laughs>
ఓకేనా అండి? ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్.